ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని ఈ రాత్రి మనము పరిశీలన చేసి చూస్తే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని చెప్పబడి ఉంది. ఎంత మంచి మాట అంటే, దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడు అంటే తన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని ఇవ్వటానికి కూడా వెనుకంజ వేయనంతగా ఆయన ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నిన్ను నన్ను ప్రేమించాడు. ఆయనే మొదట మనల్ని ప్రేమించాడు. ఆయన ప్రేమ అగాపే ప్రేమ, అవధులు లేనటువంటి ప్రేమ, జ్ఞానమునకు మించినటువంటి ప్రేమ. ప్రియులారా, పౌలు గారు అంటాడు కదా, జ్ఞానమునకు మించినటువంటి క్రీస్తు ప్రేమ మీరు తెలుసుకోవాలని, దాని లోతు, పొడవు, ఎత్తు, వెడల్పు గ్రహించాలని నేను వేడుకొనుచు ఉన్నాను అని పరిశుద్ధ లేఖన భాగంలో రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ఆయన మనల్ని ఎంతగా ప్రేమించాడు అంటే మనం నీతిమంతులముగా ఉన్నామని ప్రేమించలేదు, కానీ మనము బలహీనులమై ఉన్నప్పటికీ, శత్రువులమై ఉన్నప్పటికీ, దైవోగ్రతకు మనందరము పాత్రులమై ఉన్నప్పటికీ, అపరాధముల చేత పాపముల చేత మనము చచ్చిన వారిగా ఉన్నప్పటికీ మనల్ని బ్రతికించాలని, మనల్ని పునరుద్ధరింపజేయాలని, తనతో పాటు మనల్ని కూర్చుండబెట్టుకోవాలని దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క ప్రేమ శాశ్వతమైనటువంటిది. అది ఇప్పుడు ఎప్పుడు నిరంతరము ఉండేటటువంటిది. దేవుని యొక్క ప్రేమ కనుక క్రీస్తునందు ప్రియులారా, ఇందులో దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడు, నిరంతరము ఉండేటటువంటిది దేవుని యొక్క ప్రేమ. కాబట్టి ప్రియులారా, ఇందులో దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడు అంటే ఆ ప్రేమలో ఉన్నటువంటి ఉద్దేశము ఏమిటి అంటే, ఆ ప్రేమకు నిదర్శనముగా యేసు క్రీస్తు ప్రభువారిని దేవుడు ఈ లోకానికి పంపించాడు. యేసు క్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించడానికి గల కారణము, ఉద్దేశము ఏమిటి అని ఆలోచన చేస్తే, ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు అంటే మీరు ఇక్కడ గమనించి చూసినప్పుడు అబ్రహాము దేవుని నమ్మి నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. ప్రియులారా, అబ్రహాము దేవుని నమ్మేటప్పుడు ధర్మశాస్త్రము లేదు, లేకపోతే ఆచార సంబంధమైన వ్యవహారాలు ఏమీ లేవు. దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. ధర్మశాస్త్రానికి వేరుగా దేవుని నీతి ఏమిటి అంటే యేసు క్రీస్తు ప్రభు అని మనము ఒప్పుకోవాలి. యేసు క్రీస్తు ప్రభు మన సొంత రక్షకునిగా విశ్వసించడం, ఆయన చిత్తానుసారముగా ఆయన యొక్క అడుగు జాడలలో మనము జీవించటము ద్వారా మనము క్రీస్తు యొక్క స్వరూపములోనికి, క్రీస్తు యొక్క పోలికలోనికి మనము మార్చబడతాం. కాబట్టి మనము దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారులుగా ఉండగలుగుతాం. నశింపక అంటే పాపమును బట్టి అందరూ మరణానికి లోనైపోయారు, దైవోగ్రతకు పాత్రులైపోయారు, తీర్పులోనికి రావటానికి కారకులయ్యారు. అన్నిటికన్నా చెప్పాలంటే రెండో మరణానికి పాత్రులయ్యారు. కాబట్టి ఎవరైతే ప్రభువును విశ్వసిస్తారో, ఆయన్ను ఒప్పుకుంటారో, ప్రభువైన యేసునందు విశ్వాసము ఉంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షించబడతారు. కాబట్టి ప్రియులారా, యేసు ప్రభు ప్రభువని విశ్వసించి ఒప్పుకున్నప్పుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు రక్షించబడతావు. నశించక తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటే వ్యక్తులముగా మనం ఉండగలుగుతాం. అందుకని ఇక్కడ దేవుడు ఏ ఉద్దేశముతో యేసు క్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించాడు అంటే తన కుమారుని ద్వారా రక్షణ పొందటానికే గాని తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. అందుకే రక్షణ పాత్రులుగా ఉండటానికి దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని నియమించెను గాని ఉగ్రత అగుటకు దేవుడు మిమ్మల్ని నియమించలేదు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ప్రియ సహోదరి సహోదరులారా, నన్ను ఎవరు ప్రేమించట్లేదు అని నీవనుకుంటూ ఉన్నావేమో. నీ కోసము ఇంత ప్రేమించినటువంటి దేవుడు ఉన్నాడు. నీకోసం ఇంత త్యాగము చేసినటువంటి యేసు క్రీస్తు ప్రభువారు ఉన్నాడు. మనల్ని ఎంతగా ప్రేమించాడు అంటే మనము పరిశుద్ధ పరచబడాలని ఆయన గవిని వెలుపట శ్రమ పొందాడు. మనము ఆశీర్వదించబడాలని ఆయన మన కోసము శాపగ్రస్తుడయ్యాడు. మనము ధనవంతులము కావాలని మన నిమిత్తము ఆయన దరిద్రుడయ్యాడు. మనము ఆయన అడుగుజాడల్లో నడవాలని ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని మన కొరకు ఆయన చూపించాడు.
మనము ఆయన సన్నిధికి చేరుకోవాలని ఒక మార్గముగా ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభు ఆయన మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము పరిశుద్ధమైనది, నూతనమైనది, జీవము కలిగినటువంటిది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనకు స్వస్థత కలగాలని ఆయన దెబ్బలు తిన్నాడు. మన కొరకు ఆయన బలత్కారము దౌర్జన్యము నొందాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అమెరికాలో గల మెక్సికన్లో రిగ్వన్ బిగ్ మేరీ దంపతులకు మాడిసన్ అనే కుమార్తె జన్మించింది. ఆమెకు మెదడు నరాలు ఎదుగుదల లేకపోవడం వలన ఆమె మంచము మీద ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. పొగ, మత్తు మందుకు అలవాటు పడిన రిగ్ తన కుమార్తె కొరకు ఎక్కువ రోజులు జీవించాలి అని చెడు అలవాట్లన్నిటినీ విడిచిపెట్టి పరుగు పందెంలో పాల్గొనుటకు ట్రైనింగ్ తీసుకున్నాడు. అందుకు తన యొక్క హ్యాండిక్యాప్ కుమార్తెను తోడుగా పెట్టుకుని వెళ్ళేవాడు. మంచములో ఉన్న ఆమె ఏలాగు పరిగెత్తగలదు కాబట్టి ఆమె కొరకు మూడు చక్రాల కుర్చీ, ఒక పడవ తయారు చేశాడు. పరిగెత్తినప్పుడు మూడు చక్రాల కుర్చీలో ఆమెను పడుకోబెట్టి తోసుకుంటూ వెళ్ళేవాడు. అలాగే ఈత కొట్టేటప్పుడు ఆ పడవలో ఆమెను పడుకోబెట్టి ఆ పడవ తాడును తన భుజానికి కట్టుకొని ఈత కొడుతూ వెళుతూ ఉండేవాడు. సైకిల్ తొక్కేటప్పుడు మూడు చక్రాల బండిని సైకిల్ వెనుక భాగములో కట్టుకొని తీసుకువెళ్ళేవాడు. ఈలాగు ఇద్దరు కలిసి సుమారుగా డెబ్బైకి పైగా పోటీల్లో పాల్గొన్నారు. కొన్నిసార్లు పోటీలో తన కుమార్తెను కూడా మోసుకొని వెళ్ళవలసి వచ్చింది. ఒకమారు సైకిల్ తొక్కడము, ఈత కొట్టడము, పరుగు పందెము అని ఒకే రోజు ఒకదాని తర్వాత ఒకటి చేయవలసి వచ్చినప్పుడు తన కుమార్తెతో కూడా పాల్గొన్నాడు. తన హ్యాండిక్యాప్ కుమార్తె పైన ఆయన చూపించిన కనికరము, దయను చూచిన ఆడియన్స్ విలేకరులు ఈ శతాబ్దపు గొప్ప తండ్రి అని ఆయనకు బిరుదు ఇచ్చి ఆయనను ఘనపరిచారు. ప్రియులారా, అక్కడికి వచ్చిన అందరూ ఆయనను ఎందుకు నీవిలాగు చేస్తున్నావు అని అడిగినప్పుడు ఆయన నా కుమార్తె పైన బయట గాలి వేగముగా తగలాలి అని, ఆ గాలికి తన తల వెంట్రుకలు ఎగిరి తన ముఖముపై పడాలి అని నా కుమార్తె ఆశిస్తూ ఉంటుంది. ఆమె నా యొక్క హృదయము, నేను ఆమె యొక్క కాలుగా పనిచేస్తున్నాము. నాకంటే ఆమె అనేకుల యొక్క జీవితాన్ని మార్చివేసింది. మేమిద్దరము మంచి జట్టుగా ఉంటున్నామని ఉత్సాహముగా మంచి జవాబును ఇచ్చి అనేకులు మారుటకు కారణమయ్యారు. ప్రపంచంలో ఉన్న తల్లిదండ్రులైన మనము ఈలాగు మన పిల్లలను ప్రేమించిన ఎడల మన దేవుడు మన మీద పెట్టుకున్న ప్రేమ ఇంకా ఎంతగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన తన ఏకైక కుమారుడు అని చూడకుండా ఆయనని లోకానికి పంపించి సిలువలో మరణించుటకు అప్పగించాడు కదా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ప్రేమకు సమానముగా మనం ఆయనను ప్రేమించాలి. మనం ఆయనను ప్రేమించిన ఎడల ఆయన నేను నా కుమార్తెకు కాలుగా ఉంటున్నానని ఆ తండ్రి చెప్పినట్లుగా మనము దేవుని కాలుగా ఉంటూ దేవుని కొరకు ప్రకటించబడని స్థలమునకు వెళ్ళి ఆయన నోరుగా కష్టములో శ్రమల మధ్యలో ఉంటున్న వారికి ఆదరణ ఇచ్చే వారిగాను, మంచం మీద పడి ఉన్న వారికి మన చేతుల ద్వారా సహాయము చేస్తున్న వారిగా ఉండాలి కదా. అనేకుల యొక్క జీవితాన్ని తాకుటకు దేవుడు మనలను ఏర్పరచుకున్నాడు. మన ప్రేమ వలన, మన యొక్క ఆదరణ మాటల వలన అనేకులను దేవుని చెంతకు చేరుద్దాం. వారు దేవుని తెలుసుకొనుటకు ఆయన ప్రేమను ప్రకటిద్దాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నిన్ను నన్ను మనందరినీ ప్రేమిస్తూ మనందరి కొరకు ఒక గొప్ప రక్షణను అనుగ్రహించాడు. ఆ రక్షణను మనము త్రోసివేయక, మనము తృణీకరించక దాన్ని స్వీకరించాలి. ఒకవేళ దాన్ని తిరస్కరిస్తే మనము తప్పించుకోలేము. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నిన్ను దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ శాశ్వతమైనది. ఆ ప్రేమను గుర్తెరిగి పౌలు అన్నట్లుగా జ్ఞానమునకు మించినటువంటి ప్రేమ అది. దాని లోతు, దాని పొడవు, దాని యొక్క ఎత్తు, వెడల్పు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు గ్రహించాలని నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. ప్రియులారా, దేవుని ప్రేమ మనకు అర్థమైతే ఆయన పట్ల మనకు విధేయత, కృతజ్ఞత, విశ్వాసము, భక్తి ఇవన్నీ అత్యధికముగా పెంపొందించబడతాయి. మనము కూడా ప్రార్థించాల్సిన ప్రార్థించే సందర్భంలో ప్రభువా, నీ ప్రేమను నేను అర్థము చేసుకునేటటువంటి మనసును, జ్ఞానమును దయచేయమంటే ఆయన ఖచ్చితముగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు అటువంటి మనసును, జ్ఞానమును దయచేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతగా నిన్ను నన్ను ప్రేమించాడు. అవధులు లేనటువంటి ప్రేమ, అంతము లేనటువంటి ప్రేమ. దేవుడు నిన్ను నన్ను ప్రేమించాడు. కాబట్టి ఆ ప్రేమను గుర్తెరిగి దేవుని బిడ్డలుగా జీవించడానికి ఇష్టపడదాం. అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకొనుటకు దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ అమూల్యమైన వాగ్దానము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన విధానానికై మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. తండ్రి, సమయంలో చెప్పబడిన ప్రతి మాటను మా అందరి హృదయంలో ఫలింపచేయమని వాక్యము వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ప్రభువా, బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. ప్రతి కుటుంబానికి రక్షణ, సమాధానము, ఆశీర్వాదము మెండుగా మీరు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ ఈ రాత్రి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు చేస్తున్న పనిని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన శక్తిని, బలమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో విజయము పొందులాగున బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు రాత్రి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు కుటుంబాలకు దూరముగా ఉంటుండగా నా తండ్రి విడిచి వెళ్ళిన కుటుంబాలకు, అక్కడ పనిచేస్తున్న బిడ్డలకు మీ రక్షణ కాపుదలను దయచేయమని వేడుకొనుచున్నాం. నా తండ్రి, దేశము కాని దేశంలో బిడ్డలు పనులు చేసుకుంటుండగా కావలసిన బలమును, మంచి ఆరోగ్యమును దయచేసి పై అధికారులు వారి పట్ల మంచి మనసు కలిగి ఉండేలాగున బిడ్డలను ఆశీర్వదించి వారి చేతుల కష్టార్జితమును కూడా ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకొని ప్రతి విధమైనటువంటి ఆర్థిక భారమును బిడ్డల జీవితంలో నుండి తొలగించి బిడ్డలకు శాంతి సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాల కొరకును, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలను ఆశీర్వదించి నా తండ్రి, ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య జరిగించబడటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని మీరే తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధాలు జరుగుతున్నాయో నా తండ్రి అక్కడ మీరుండి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.